కులం కూడు పెట్టదు. పూర్వం రోజుల్లో చేతివృత్తులు తిండి పెట్టేవి. ఆ చేతివృత్తుల్ని నేటి స్వార్థపరులు కులంగా మలచి ఈ కార్తీక మాసం వచ్చిందంటే కుల వనభోజనాలు పెట్టి మా కులం వాళ్ళని ఉద్ధరిస్తామని చెప్పి బిల్డప్లు ఇస్తూ ఉంటారు. మరి హిందువులందరూ తెలుసుకోవాల్సిందంటే కులాన్ని కాదు మనం కాపాడుకోవాల్సింది, ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని. అందరూ చదువుకోవాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, ఒక విద్యను నేర్చుకోవాలి తప్పించి ఈ కుల నాయకుల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఈ సమాజంలో కుల కుంపటిని రేచేసి వాళ్ళ నాయకత్వాన్ని పెంచుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. ఈ స్వార్థపరుల బారిన పడకుండా ప్రతి వ్యక్తి కూడా తన దేశం కోసం, ధర్మం కోసం పనిచేయాలని, కులాన్ని పక్కన పెట్టాలని ఈ సందర్భంగా కార్తీక మాసం సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.